నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా గురించి రెండు పార్టీల మధ్య దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయి. ఇక ప్రతిపక్ష హోదా అంటే ఒకరిస్తే వచ్చేది కాదని అది ప్రజలు ఇవ్వాలని చెప్పి కూడా స్పీకర్ మాట్లాడుతుంటే, మరి ప్రతిపక్ష హోదాపై గతంలో Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. Pawan Kalyan గారు జీవితంలో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారని, కార్పొరేటర్ కన్నా ఎక్కువ ఎమ్మెల్యే కన్నా తక్కువ అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. దీనిపై ఇప్పటికే nara lokesh గారు స్పందించగా కందకలేని దుర్గ కత్తిపీటకి ఎందుకు అంటూ వైసీపీ కూడా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రతిపక్ష హోదా గురించి జరుగుతున్నటువంటి ఈ మాటల యుద్ధాన్ని ఎలా చూడొచ్చు, అలాగే ప్రతిపక్ష హోదా గురించి జగన్మోహన్ రెడ్డి మరి గతంలో ఒక రకంగా ఈ రకంగా మాట్లాడడం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు.
నమస్తే.
మేడం, మనం చూసాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టకుండా ప్రతిపక్ష హోదా కావాలని మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన వ్యాఖ్యలు మనం విన్నాం, ఇప్పుడు మాట్లాడుతున్న తీరు మనం చూస్తూ ఉన్నాము. సో Pawan Kalyan గారికి ఒక కౌంటర్ ఇచ్చారు. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి మాటని ఎలా చూడొచ్చు అంటారు?
నిన్నను క్లియర్ కట్గా మీరు చూశారు, అసెంబ్లీ స్పీకరు ayyanna patrudu గారు ఆయన రాసిన లేఖ చదివి వివరణ ఇస్తూ పది బై ఒకటి ఉండాలి, ఈయనకి లేదు, అది టెన్ పర్సెంట్ ఓట్లు కాదు టెన్ పర్సెంట్ సీట్లు ఉండాలి, అవి లేవు కాబట్టి ఇవ్వము, అది ఆయన తెలుసుకోవాలి అని చెప్పారు. Pawan Kalyan గారు అంతకుముందు మాట్లాడుతూ జర్మనీలో ఓటింగ్ శాతాన్ని బట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది ఉంది, మీరు కావాలంటే జర్మనీ వెళ్ళండి, మీకు పదకొండు సీట్లే వచ్చాయి కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా రాదు, మీరు కూడా గతంలో చెప్పింది అది అని చెప్పారు. దానికి ఈయన రెచ్చిపోయి నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక విషయం మర్చిపోతున్నాడు, ఆయన ట్వంటీ వన్కి out of twenty one hundred percent strike rate తెచ్చుకున్నారు. ఎవరు? Pawan Kalyan సీట్లు. నువ్వు అందులో సగం కూడా తెచ్చుకోవాలా, నువ్వు ఓడిపోయావు. నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యేవి, అంటే ఓడిపోయిన మాజీ ముఖ్యమంత్రివి ఒక ఎమ్మెల్యే అంతే. ఆయన గెలిచిన ఎమ్మెల్యే, ఇప్పుడు ఒక కూటమిని ఏర్పరిచింది ఆయన, బీజేపీని కలిపింది ఆయన, ఒక పార్టీని నిలిపింది ఆయన, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నించింది ఆయన. అసలు మీరు Pawan Kalyan గురించి ఈయన మాట్లాడిన దానికి ఆయన క్షమాపణ చెప్పాలి చెప్పాలంటే. ఎందుకంటే Pawan Kalyan అనేవాడేంటో ఒక రెండు చోట్ల ఓడిపోయి గతంలో అయినా సరే పట్టుదలతోటి ఉండి ఆయన అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వనంటే అది కూడా పట్టించుకోకుండా ఇవాళ ఆయన ప్రజలు గెలిపించారు ఈ విజయాన్ని. నిన్ను ప్రజలు తిరస్కరించారు.
నువ్వు ప్రజల్ని తిడుతున్నావు, నువ్వు ప్రజల్ని ఏమంటున్నావు? నేను మీకు సంక్షేమాలు ఇచ్చాను, మీరు నాకు ఓట్లు వేయలేదు అంటున్నావు. ప్రజల్ని తిట్టడం ఏంటి? నువ్వు ఫెయిల్ అయ్యావు, నీకు చేత కాలేదు, నీకు నీ ఎమ్మెల్యేలను గెలిపించుకోవటం నీకు చేత కాలేదు. కానీ ఆయన ఓడిపోయినా కూడా ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకున్నాడు. That is Pawan Kalyan. కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే హక్కు నీకు లేదు. నువ్వు పనికిరావు అసలు ఆ మాట అంటానికి. నువ్వు ముందు అసలు దానికి నువ్వు నీ మాట వెనక్కి తీసుకోవాలి. దాని మీద మీ సోషల్ మీడియా ట్రోలింగ్ చేయటం ఏంటి? ఇప్పుడు Pawan Kalyan గురించి మీరు మాట్లాడాక లోకేష్ మాట్లాడితే కందకు లేని దురద కత్తిపీట కానీ మీరు ఎందుకంటారు సోషల్ మీడియాలో? తప్పు కదా. ఇప్పుడు నువ్వు మాట్లాడితే మరి సోషల్ మీడియాలో ఎందుకు వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు? మరి వాళ్ళకేంటి అవసరం నీ సోషల్ మీడియాకి? రకరకాలుగా కమెంట్స్ ఎందుకు చేస్తున్నారు మీ వాళ్ళు? మరి అది తప్పే కదా. అంటే సోషల్ మీడియా మీద ఒకసారి కేసు వేస్తే అప్పుడు కొంచెం సెట్ రైట్ అవుతుంది వైసీపీ. అందుకని నిన్న ఈయన మీరు హోదా గురించి అన్నారు, హోదా నేను ఇచ్చాను అన్నాడు చంద్రబాబు నాయుడు. నువ్వు ఇచ్చేదేంటి? ఆయన ఇరవై మూడు సీట్లు తెచ్చుకున్నారు, నువ్వు ఇచ్చి తీరాలి. నువ్వు అడుక్కుంటున్నావు ఈరోజు, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వలేదా, అప్పుడు ఇవ్వలేదా, నాకెందుకు ఇవ్వరు అని. ఎప్పుడూ ఇవ్వలేదు. నీకు ఇంకా చరిత్ర తెలియకపోతే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి నువ్వు చూసుకో, చూసుకున్నాక మాట్లాడు. నీకు చరిత్ర తెలీదు, నీకు లెక్కలు తెలియదు, నీకేమీ తెలియదు, రాజకీయమే తెలియదు నీకు. నువ్వు మాట్లాడతావు వచ్చి రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టి సొల్లంతా కొట్టి నువ్వు ఎప్పుడో జరిగింది చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి ఒక వాక్యాన్ని మూడు సార్లు చెప్తాడండి, ఒక మాట మూడు సార్లు చెప్తాడు, మీరు గమనించుకోండి. గంటన్నర కాకపోతే రెండు గంటలు నడుస్తుంది ఆ ప్రెస్ మీట్. దానికి ఎవరి చేతో ఒక క్వశ్చన్ వేయించుకుని, సార్ మీరు ఇప్పుడు ఏకంగా ఎంత ఎంత సమయం తీసుకున్నారు అంటాడు వాడు. వాడు సాక్షి వాడేమో మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు కనిపించరు కదా. అంటే మరి ఇందుకనే నేను అసెంబ్లీలో అంత టైం కావాలని అడుగుతున్నాను అంటాడు. నువ్వు ముఖ్యమంత్రివా నువ్వు టైం అడగడానికి? నువ్వు ప్రతిపక్ష నేత కాని హోదా లేని ఒక నేతవి, నీకు అది కూడా తెలియట్లేదు. నీకు మొర్రో రాదంటే నువ్వు చిన్నపిల్లాడు మంకు పట్టి పట్టినట్టు పడుతున్నావు నువ్వు. ముందు జగన్మోహన్ రెడ్డికి అది చెప్పండి ఎవరైనా, ఆయనకి హోదా రాదు ఇవ్వరని నన్ను ఆయన ఖచ్చితంగా ayyanna patrudu గారు చెప్పడం జరిగింది. దానికి వివరణ ఇచ్చారు ఆయన. ఆయన లేఖ మీద ఆయన అబద్ధాలు తప్పులు తడకలు అంతా కూడా ఆయన ఎండగట్టి ఈసారికి నేను క్షమించేస్తున్నాను పో అన్నాడు ఆయన ayyanna patrudu గారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంకా పిచ్చాళ్ళ మాట్లాడితే
రైట్ మేడం, అసలు ఇక్కడ ఎమ్మెల్యేలను బట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఏంటి అని చెప్పి ఈ మాట కూడా అన్నారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ Pawan Kalyan గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు వింటుంటే అసలు Pawan Kalyan గారి గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంటారా? ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అసలు Pawan Kalyan మీద ఎందుకు కోపం అంటే, ఫస్ట్ Pawan Kalyan ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని కలిసి జైల్లో బయటకు వచ్చి మేము కూటమిగా ఏర్పడతాము అని చెప్పారో ఆ రోజు నుంచి ఆయన కోపం మొదలైంది.
ఇంకొకటి, మీకు ఇవాళ వైసీపీ మీరు గమనిస్తే కనుకైతే మనకి ఇక్కడ తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్కి ఎంత ఉందండి? ఫార్టీ పర్సెంట్ ఉంది ఓటింగ్ శాతం కదా. బీఆర్ఎస్కి ఎంత వచ్చింది, బీజేపీకి ఎంత వచ్చింది చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు విడ విడిపోయారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ఇక్కడ నడుస్తుంది. అతనికి అదే ఫార్టీ పర్సెంట్ ఉందంటున్నాడు కదా. కానీ వీళ్ళు కలిసి ఉన్నారు కూటమి. వాళ్ళు యాభై ఏడు పర్సెంట్తో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్నారు. నలభై పర్సెంట్ ఆయనకు ఉంది, ఇక్కడ నలభై పర్సెంట్ రేవంత్ రెడ్డికి ఉంది. ఇప్పుడు ఆయన క్యాలిక్యులేషన్ మీకు అర్థమైంది కదా, వీళ్ళని విడదీస్తే కానీ అవ్వదు, కానీ వీళ్ళు విడిపోరు. ఇదంతా కూడా Pawan Kalyan చేశాడు. సో ఇతను కలిపి వీళ్ళని ఒక తాటి మీదకి తెచ్చినందువల్ల నేను ఓడిపోయాను, ఈరోజు నేను Pawan Kalyan వల్ల ఓడిపోయానని ఒక గ్రడ్జి పెట్టుకున్నాడు. మీకు అర్థమైందా? కాదండి, అది పై పైకి మాట్లాడడం. కానీ అతనికి తెలుసు Pawan Kalyan పవర్ ఏంటో తెలుసు. Pawan Kalyan ఒక్కడు కలిపి మూడు రకాలుగా గెలిచాడు కదా ఆయన. ఆయన తను గెలిచాడు, తన వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకున్నాడు, కూటమిని గెలిపించాడు, ఇన్ని జరిగాయి కదా. ఇప్పుడు మోదీ కూడా ఏమన్నాడండి, పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఊరికే అన్నాడు? ఆ పవన్ గురించి తెలుసు కాబట్టే మోదీ దగ్గరికి తీశాడు. కాబట్టి ఇవాళ అసలు Pawan Kalyan మీద కోపానికి ఇవన్నీ కారణం. ఇప్పుడు నిన్న ఇవాళ ఈ విషయాలు కాదు, Pawan Kalyan వల్ల వీళ్ళు ఏకతాటి మీదకి వచ్చారు. అంతకుముందు విడివిడిగా ఉన్నారు. విడివిడిగా ఉండుంటే నేను గెలిచేవాడిని అంటే ప్రజల్లో ఐక్యత సాధించాడు. అంటే ఓ ఈ వైసీపీ మీద ఉండే ఆ నెగిటివ్ ఓటు చీలకూడదు అనే ఒక కంకణం కట్టుకుని వైసీ ఎవరు Pawan Kalyan ప్రజల్లోకి వెళ్ళగలిగాడు, ప్రజల్లోకి ఈ నెగిటివిటీని తీసుకెళ్ళగలిగాడు, వైసీపీ ఓడిపోయేలా చేసే అది కరెక్ట్. సో అది దానికి కారణం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో Pawan Kalyan, అందుకని ఇంత కోపం Pawan Kalyan మీద. సో ఇవాళ అందుకే ఇప్పుడు ఆయనకు తెలియదా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకున్నాడని తెలుసు. అప్పుడు రెండు ఓ రెండు సార్ రెండు చోట్ల సారీ రెండు చోట్ల ఓడిపోయినా కూడా మళ్ళా ఇప్పుడు ఎంత మెజార్టీతో గెలిచాడు, అతనికంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు ఈసారి. కాబట్టి ఇవన్నీ తెలుసు కానీ ఆ ఉక్రోషం అనమాట. నేను ఇవాళ ముఖ్యమంత్రిని కాలేకపోవడానికి కారణం Pawan Kalyan, నేను ఇవాళ వైసీపీ ఓడిపోవడానికి కారణం Pawan Kalyan. ఇప్పుడు అతని మీద ఏ దాడి చేయడానికి లేదు Pawan Kalyan మీద, కానీ అట్ the same time ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూస్తే భరించలేడు. ఆ కోపం కొద్దీ ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. అసలు నిన్న ఆయన మాట్లాడటం చాలా తప్ప ఆ విధంగా. నేను అదే అడుగుతున్నా, ఇప్పుడు అసలు బుర్ర ఉందా? కందకు లేని తర్వాత కత్తిపేటకు అంటారేంటి? కూటమిలో ఉన్నారు కదా, కూటమిలో ఉన్నప్పుడు సమర్థిస్తారు, తప్పు చేస్తే తిడతారు. ఇప్పుడు మీకు అతను మాట్లాడకపోతే నువ్వు మాట్లాడతావు. ఇందాక మీరు అన్నారు చూడండి, కాళ్ళకి దండం పెట్టారు, సంస్కారం కాబట్టి పెట్టాడు. అంటే మీకులాగా సొంత వాళ్ళని తరివేసుకుని చేసుకోరు కదా. ఇప్పుడు చెల్లిని నరకలేక కదా ఆగాడు.
కాబట్టి సంస్కారం గురించి వాళ్ళ మాటలు మనం తీసుకో. అలాగా ఇప్పుడు ఆయన కాళ్ళకి దండం పెట్టాడంటే సంస్కారం ఉంది కాబట్టి పెట్టాడు. నీకు సంస్కారం లేదు కాబట్టి తల్లి చెల్లిని పంపించేస్తావు, తల్లిని కూడా కొట్టావని అంటారు. కాబట్టి ఈయన మాటల మీద వేశాడు, తండ్రి పేరు చేర్చాడు, చేర్పించాడు. అందుకని మనం జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకోకర్లేదండి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆయనకు మానసిక స్థితి సరిగా లేదు. అది త్వరలో వైసీపీ వాళ్ళందరికీ తెలుస్తుంది. మనం వెయిట్ చేద్దాం అంతే.